శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
హాయ్ ఫౌండర్స్, ఈరోజు యాష్ సార్ బర్త్డే సందర్భంగా మన ప్రొద్దుటూరు నుంచి కొంతమంది ఫౌండర్స్ కలిసి యాష్ సార్ బర్త్డే సెలబ్రేషన్స్ అనేటివి చేయడం జరిగింది. మరి అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మరి ఈ కార్యక్రమాలు మొదట పూజా కార్యక్రమం, తర్వాత cake cutting celebrations, next government హాస్పిటల్లో గర్భిణీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ, తర్వాత మదర్ తెరీసా అనాథాశ్రమంలో వృద్ధులకు అన్నదానం. మరి ప్రొద్దుటూరు నుంచి చాలామంది ఫౌండర్స్ అయితే ఉండడం జరిగింది. మరి అందులో ఒక 10 మంది మేము యాక్టివ్ ఉన్న మెంబర్స్ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. మరి పిలుస్తూనే ఆహ్వానాన్ని మన్నించి కొందరు జమ్మలమడుగు నుంచి కూడా వచ్చి చేరారు. వాళ్ళందరికీ అభినందనలు. మరి కార్యక్రమంలో ముందుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో శ్రీ ఏకాదశి రోజున ఆశారు ఎల్లప్పుడూ ఆరోగ్య ఆనందాలతో వర్తిల్లాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుని పూజలో పాల్గొనడం జరిగింది. మరి ఈ పూజా కార్యక్రమం చక్కగా జరిగింది. నెక్స్ట్ తర్వాత కార్యక్రమం కేక్ కటింగ్ సెలబ్రేషన్స్. పూజా కార్యక్రమం తర్వాత ఫౌండర్స్ అందరూ సార్ పుట్టినరోజున గ్రీటింగ్ చెప్పుకుంటూ కేక్ కట్ చేసి అందరూ ఒకరినొకరు తినిపించుకొని సెలబ్రేషన్ చేయడం జరిగింది.
वो रिकॉर्ड होता है ऐसा। हाँ, क्या कहते हैं? हाँ, चलो सामने जाओ तुम्हें। నువ్వు నువ్వు రాగా పట్టుకో, నేను పోతా.
ఫస్ట్ నీదే. నేను చేసి తీసుకున్నా ఫస్ట్ నీదే.
ఓకే ఓకే, తీసుకో.
అందరు బండి.
ఓకే.
తర్వాత హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంపిణీ. మరి కేక్ కటింగ్ తర్వాత అందరూ ఫౌండర్స్ ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పర్మిషన్ తీసుకొని గర్భిణీ మహిళలకు యాపిల్, అరటి, బ్రెడ్ అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈ సహాయ కార్యక్రమం అందరి మనసులో తెలియని అనుభూతి. మరి యాష్ సార్ గారి మెయిన్ కాన్సెప్ట్ humanity. మరి humanity తో అటు గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవారికి ఈ విధంగా పండ్లు, బ్రెడ్ ఇవ్వడం అనేది చాలా సంతోషం వేసింది.
Sir Prabhakar sir ఒక్కసారి ఇట్లా తిరగండి సార్. సార్ ప్రభాకర్ సార్ అట్నే నిలబడండి, ఆనే నిలబడండి. రఫీ ఇట్లా చూడు అన్నా, అన్నా ఇట్లా చూడన్నా సార్, ఇట్లా చూడండి సార్, ఒక్కసారి అందరూ ఇట్లా చూడండి సార్. కొద్దిగా ఆనుకున్నా, ఆనుకో ఆనుకో ఆనుకో, నిలబడు. Okay sir, okay okay.
మరి తర్వాత అనాథాశ్రమంలో అన్నదానం చేయడం జరిగింది. హాస్పిటల్ పండ్ల పంపిణీ తర్వాత ప్రొద్దుటూరు మదర్ తెరీసా అనాథాశ్రమంకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరి ఆసరా లేని వృద్ధులు చాలామంది ఉన్నారు. మరి అక్కడ అన్నదానం చేస్తూ ఉంటే నిజంగా ఫౌండర్స్ అందరికీ వాళ్ళు ఆహారం వడ్డిస్తున్నప్పుడు ఆ అనుభూతి అయితే మాటల్లో చెప్పలేకపోయారు. అందరూ చాలా సంతోషం అనేది వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే humanity గా ఈ విధంగా చేసే పనులు మనసుకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి.
అదే అనమాట మా సెలబ్రేషన్ ఆ విధంగా ఆనందంగా సాగింది.
We are in it to win it, in it to win it. జై onpassive, జై జై, హ్యాపీ బర్త్డే. ఒక్క నిమిషం అట్టే ఉండండి, ఫోటో తీస్తా. వీడియో అయిపోయింది, ఫోటో తీస్తా. Okay ready. వచ్చింది వచ్చింది, బాగుంది. అది సేమ్ అట్టేనా? ఒక్క నిమిషం
ఇంకో రెండు ప్లేట్లు.
సార్. ప్రభాకర్ సార్ మీరు రండి సార్, మీరు డైరెక్ట్ లసన్ తీసుకున్నా కదా.
ఇదిగో ఇదిగో నీ ప్లేట్లు వచ్చేసినాయి. మీకు వేయాలమ్మా పెరుగు? మంచిగా కలుపుకొని తిను. దాంట్లో వేయాలా పెరుగు? పెరుగు పెరుగు వేయాలా? ఇంకా గ్లాస్లో కాదు, దీంట్లో వేస్తా, దీంట్లో వేస్తా.
పుట్టినరోజు ఆయనది బడా సార్.
ఇంతమందికి నిజంగా సేవ చేస్తున్నారంటే గ్రేట్ సార్. అందరికి. అవునులే. మజ్జిగ అంటే ఎక్కడ? ఇక చివరిగా ఫౌండర్స్ అందరూ డిస్పాచ్ అయ్యేలోపు అందరి ఫౌండర్స్ తమ విషయాలు, తాము ఎక్కడి నుంచి వచ్చింది, అదేవిధంగా onpassive అభిప్రాయాలు అనేటి సంతోషంగా అందరితో పంచుకోవడం జరిగింది. ఈ విధంగా ఈరోజు కార్యక్రమం చాలా సంతోషంగా జరిగింది.
సరిపోయింది. ఓకే. ఓకే సార్, మీ పేరు ఏం పేరు sir?
I am SK Hussain, part of onpassive. Happy birthday, sir.
సార్ ఏ ఊరు సార్ మీది?
జమ్మలమడుగు.
అవునా సార్. ఆష్ సార్ బర్త్డే ఏ విధంగా చేసుకున్నారు సార్?
బాగా హ్యాపీగా చేసుకున్నాము.
ఓకే సార్, ఏ ఏ కార్యక్రమాలు చేసినారు సార్?
కార్యక్రమంలో అనాథాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేసినాము.
Okay, very good sir.
హాస్పిటల్లో ఫ్రూట్స్ అవి ఫేషియల్స్ పంచినాము.
బా, వెరీ నైస్ సార్.
బాగా సూపర్గా జరిగింది ఫంక్షన్. మా ఫౌండర్స్ అంతా కలిసి బాగా హ్యాపీగా జర్నీ చేసినాం.
Okay sir. Sir. సార్ ఇదంతా ఎవరి ఆధ్వర్యంలో జరిగింది సార్?
మన prabhakar reddy sir అంత మొత్తం ఆల్ ఫౌండర్స్ సమక్షంలో.
Sir. Okay sir. Okay sir.
Ramanjaneyulu, Narasimhulu, Seenu, all Founders ఆధ్వర్యం బాగా అందరు కలిసి బాగా హ్యాపీగా జరుపుకున్నాము.
Okay, very good sir, very good sir. Okay sir, we are in it to unit sir.
Minute to minute part of onpassive.
Very good sir. జై onpassive.
జై onpassive.
Very sir. నమస్తే సార్. సార్ ఏ ఊరు సార్ మీది? Sir. Very good sir. Very good sir. Hi bro, ఏ ఊరు మీది?
మాది జమ్మలమడుగు సార్.
సార్ ఎక్కడ జమ్మూ నుంచి వచ్చినారా sir?
నా పేరు Jafar Mohiuddin.
Very good sir. Okay sir. Sir యొక్క బర్త్డే ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారు సార్?
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అందరూ ఒక ఫ్యామిలీ లాగా గ్యాదర్ అయ్యి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆలయంలో ఈ విధంగా చేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఓకే సార్. అవును sir, very good sir. Okay sir. Sir మీకు ashmufare బర్త్డే చేసుకుని చాలా హ్యాపీగా ఉందా సార్? సాటిస్ఫైడా?
చాలా హ్యాపీగా ఉంది సార్ ఇలా వచ్చి చేసినందుకు.
Okay sir. Okay okay sir. We are in it to unit sir. జై onpassive.
జై అంటే.
జై జై onpassive. Okay sir, thank. Hi sir.
Hi,
Sir ఏ ఊరు నుంచి వచ్చినారు సార్?
జమ్మలమడుగు నుంచి వచ్చాను.
సార్ మీ పేరు సార్?
శ్రీనివాస్,
ఓకే సార్, ఏం చేస్తుంటారు sir?
Bank employee.
Very good sir. ashmufare ఈరోజు బర్త్డే కదా సార్, ఏ విధంగా మీరు సెలెక్ట్ అంటే సెలబ్రేషన్ చేసుకున్నారు సార్?
నేను అనుకున్న దానికన్నా బ్రహ్మాండంగా ఇది ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలా సేవా కార్యక్రమాలు, హాస్పిటల్కి వెళ్ళి fruits ఇవ్వడం, ఆశ్రమానికి వచ్చి భోజనాలు పెట్టించడం, ఇది ఫస్ట్ టైం.
Sir. Okay sir. Sir okay sir.
ఇది వండర్ఫుల్గా ఉంది.
ఈ అవకాశం. Okay sir.
So దీని నుంచి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మనకి.
Okay sir, very good sir. మంచి మాట చెప్పినారు సార్.
ఓకే, ఇంకా ఎనీ డౌట్స్ అడగండి ఇంకా.
Okay sir. డౌట్స్ ఏం సార్ సార్. Hi sir.
Hi sir.
Sir ఏ ఊరు నుంచి వచ్చినారు సార్?
మా జమ్మూడు సార్.
సార్ ఈరోజు ashmufare బర్త్డే కదా, ఏ విధంగా మీరు సెలబ్రేషన్ చేసుకున్నారు సార్?
చాలా హ్యాపీగా చేసుకున్నాం సార్.
ఓకే సార్, ఎక్కడెక్కడ వెళ్ళారు, ఏం చేశారు sir?
Mother Teresa ఫౌండేషన్కి వచ్చినాము.
Very good sir.
వాళ్ళకు వంటలు అన్నీ వడ్డించాము.
Okay sir.
cake Cut చేసాము.
Okay sir.
హ్యాపీగా ఉన్నాము.
Okay sir. Sir ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా సార్, మీరు onpassive వస్తే ఏం చేయాలనుకుంటున్నారు సార్? సేవా కార్యక్రమాలు ఏం చేయాలనుకుంటున్నారు?
నీ ఒపీనియన్ చెప్పు.
మంచి అనాథాశ్రమం కట్టేయాలనుకుంటున్నాం.
వా, very good sir, very good sir. Okay sir. In it to win it. జై onpassive.
జై అని.
Okay sir. Hi sir. Hi. ఏం సార్ మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా సార్?
అవును.
Okay sir, very good sir, బాగున్నారు సార్. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మాది
మండలం మైలవరం మండలం.
ఓ ఇది ఓకే, మాది పక్కన జమ్మలవాడు సార్. ఓకే సార్, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ చేరి దీంట్లో? 3 ఇయర్స్ కంప్లీట్ అయిందా సార్? అంటే సీనియర్ ఫౌండర్స్ వా early birds. Okay sir. Sir మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారు sir ash birthday?
తోటి ఫౌండర్స్ అందరితో కలిసి బాగా సంతోషంగా
Okay sir, very good sir. మీరు సార్, మీరు చెప్పండి.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకు సార్?
ఎందుకంటే వృద్ధాశ్రమంలో అన్నదానము, తర్వాత హాస్పిటల్లో ఫ్రూట్స్ అవి పంచడము, ఆయన బర్త్డేకు కేక్ కట్ చేసి ఎక్కడెక్కడో ఫ్రెండ్స్ అంతా వచ్చి cut చేసి అంతా చాలా హ్యాపీగా పుట్టినరోజు వేడుకలు చేసుకున్నాం.
Very good. Okay sir. Sir very good sir. Okay అవును సార్, అందరు. అబ్బా okay sir, okay sir, very good sir. ఇంకోటి సార్, మీరు onpassive వచ్చిన తర్వాత ఏ విధంగా లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు?
లైఫ్ అంటే మనకంటే తక్కువగా ఉండే వాళ్ళను పైకి తీసుకురావాలని నా కోరిక.
Okay sir, very good sir.
ఎవరైనా సరే చాలా కష్టాలు ఉంటారు కదా, వాళ్ళని మాత్రం పైకి తీసుకురావాలని కోరిక.
కష్టాలలో బాధలలో ఓకే, ఆరోగ్యపరంగా బాగలేని వాళ్ళను.
వాళ్ళకి అన్ని విధంగా మనం హెల్ప్ చేయాలని నా కోరిక.
Okay sir, okay sir, very good sir. We are in it unit sir. జై onpassive.
జై onpassive.
Very good sir. చెప్పు.
Hi sir, ఏం పేరు సార్ మీ పేరు?
Hi sir, నమస్తే సార్.
అంటే మరీ ఎక్కువ లేకుండా వాళ్ళ కష్టార్థం ఉండాలా, కానీ
నా పేరు Sai Kumar sir. I'm from Jammalamadugu.
Okay
ఎంతో కొంత మన
ఈరోజు యాష్ ముఫారే బర్త్డే సందర్భంగా
ఫోన్ లెక్కలేదు.
మన సార్ ఇన్వైట్ చేసినాడు ఇక్కడికి.
okay ఓకే
సార్ ఆయన ఇన్వైట్ చేస్తానే కొత్త ఒక ఎగ్జైట్మెంట్ అనేది వచ్చింది సార్ నాకు.
హలో Hello
okay.
First time Prabhakar Reddy sir వచ్చి ఫోన్ చేసి ఆయనే చేసరికి ఒక ఎగ్జైట్మెంట్ అనేది వచ్చింది.
బాబా
ఇక్కడికి వచ్చేసరికి ఈ సేవా కార్యక్రమాలు ఇక్కడ హాస్పిటల్లో ఇవన్నీ చూసేసరికి లైఫ్లో నేను ఇప్పుడు ఒక్కటే డిసైడ్ అయిపోయినా సార్. సార్ ఫస్ట్ నా ఇంట్లో ఫ్యామిలీని మొత్తం అందరినీ సెటిల్ చేసేసి నెక్స్ట్ నేను సేవా కార్యక్రమంలో సార్కు అండగా ఉండాలని, సార్తో పాటు తిరగాలని ఫిక్స్ అయిపోయినా సార్.
సూపర్, keep it up.
ఇది sir. Okay sir, unit to unit. జై onpassive.
జై onpassive.
Thank you, thank you.
Sir నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే అన్న. నేను prabhakar reddy. నాకు యూట్యూబ్ ఛానల్ ఈ మధ్య నెలన్నర నుంచి మన ఫౌండర్స్ కోసం నేను స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
మామూలుగా మెయిన్ లీడర్లు గత 4 ఏళ్ళుగా చెప్పినారు, కానీ లాస్ట్ మూమెంట్లో ఫౌండర్స్ నిరాశ వచ్చే కొద్దీ వాళ్ళైతే ఎలాంటి రెస్పాన్స్ లేకుండా ఉన్నారు.
లేదు
కాబట్టి జస్ట్ వాళ్ళ కోసం మోటివేషన్ కోసం స్టార్ట్ చేసిన. అయితే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో 2 రాష్ట్రాల్లో బాగా సపోర్ట్ ఇచ్చారు ఛానల్.
ప్రకంపనలు వచ్చాయి సార్.
ఒక్కొక్క వీడియో పెడితే 5,000 10,000 కూడా వెళ్ళిపోతుంది.
అవును.
అది మన ఫౌండర్స్ బలమే.
Yes
ముందుగా వాళ్ళకు thanks చెప్పుకుంటున్నాను. సార్ బర్త్డే రావడం నిజంగా అదృష్టం, ఎందుకంటే ఇందరు ఫౌండర్స్ రూపంలో ప్రొద్దుటూరు జమ్మడు వాళ్ళను కలిశాను. ఇంకా మెయిన్ ఏంటంటే యాక్చువల్గా ఇంతకుముందు వేరే చోటల్లా చేయడం చూశాను, మన సైడ్ లేదు.
ఓకే, అవును,
కాబట్టి ఈరోజు మన సైడ్ కూడా చేయాలా అనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది.
రైట్. మంచి డెసిషన్ అది, చాలా మంచి పని
very good.
ఇంకా మనం చేయడం అంటే యాక్చువల్గా ఏదో కేక్ కట్ చేయడం, ఏదో పార్టిసిపేట్ చేసి పోతాం.
అది. మన వరకు ఏం అవసరం లేదు.
కానీ దాంతోపాటు సార్ humanity ని టచ్ చేస్తూ 2 కార్యక్రమాలు చేయాలనుకున్నాం.
Yes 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 yes,
ఒకటి ఉదయం పూజ టెంపుల్లో చేసేసాం, దేవుని ఆశీర్వాదం తీసుకొని హాస్పిటల్లో కొంతమంది గర్భిణీ స్త్రీలకు మనం పండ్లు donate చేయడం జరిగింది.
very good, very good.
నిజంగా వాళ్ళ ఆశీర్వాదం మనకు ఖచ్చితంగా
చాలా అవసరం.
అవసరము ఉంటాయి సార్.
మనకు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మదర్ తెరీసా వృద్ధాశ్రమంకు చేరుకున్నాం. ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టేందుకు నిజంగా చాలా సంతృప్తి వేసింది. ఎందుకంటే ఎంతోమంది అసలు పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్లకు మనం పెట్టడం వల్ల చాలా పుణ్యం అవుతుంది. ఈరోజు ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ అయింది. ఇది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సక్సెస్ చేసేందుకు ముందు మీ అందరికీ thanks చెప్పుకుంటూ thanks చెప్పుకుంటున్నాను
ఇక్కడ ఈయనను
Thank you so much.
అందరికీ.
Thank you, thank you, thank you.
Unit to unit జై onpassive, జై onpassive, జై onpassive, జై
జై onpassive.
అడుగు We are జై onpassive,
onpassive. Unit to unit. జై onpassive,
Okay okay,
జై onpassive. We are unit to unit,
జై onpassive.
జై onpassive.
unit to minute, unit to unit.
Okay, ఏం గౌస్, ఏం చెప్పేది ఏమన్నా ఉందా?
ఏం బా ఏముంది,
అడగాల అడగాల.
చెప్పు, నీకు నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి?
గౌస్ బాషా ఫ్రమ్ జమ్మలమడుగు onpassive ఫౌండర్ అంతే.
అది ఒక బ్రాండ్.
అంతే.
కరెక్ట్.
మనిషే బ్రాండ్.
ఓకే.